మహావిశాఖ నగరపాలక సంస్థ పరిధిలో రోజువారీ చెత్త వ్యర్థాలను తరలించే క్లాప్ వాహనాలు లోడర్స్ కాంట్రాక్టర్ అయిన శ్రీ దుర్గా కన్సల్టెన్సీ సర్వీసెస్ సంస్థ యాజమాని వెంకటరెడ్డి పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు నిబంధనలు ఉల్లంఘనలను పాల్పడుతున్నారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి అయిన వైఎస్ భారతి పేరు చెప్పి వైసీపీ హయాంలో జీవీఎంసీలోకి వచ్చిన ఈ సంస్థ యాజమాని వెంకటరెడ్డి కొందరు జీవీఎంసీ అధికారులతో కుమ్మక్కై జీవీఎంసీకి కోట్ల రూపాయలు పంగనామా పెడుతున్నారని ఆయన శుక్రవారం జీవీఎంసీ మేయర్, కమిషనర్లకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. నిబంధనల మేరకు కాంట్రాక్ట్ ఒప్పందం మేరకు ఉద్యోగులను వాహనాలను సమకూర్చకుండా సమకూర్చినట్లు తప్పుడు క్రైమ్లతో ప్రతి నెల జీవీఎంసీ నుంచి 69 లక్షల బిల్లులు అక్రమంగా తీసుకుంటున్నారని ఆరోపించారు. నగరపాలక సంస్థకే చెందిన కాంట్రాక్టు కార్మికులతో అక్రమంగా నిబంధనలకు విరుద్ధంగా పని చేయించుకుంటూ తమ సంస్థ సిబ్బంది ఆ పని చేసినట్లు లక్షల్లో డబ్బులు వసూలు చేస్తున్నారని, ప్రతి జోన్లోనూ ప్రతి వార్డులోనూ కాంట్రాక్టులో పేర్కొన్న విధంగా క్లాప్ వాహనాలు కూడా తిరగటం లేదని, కాంట్రాక్ట్ ఆ మేరకు వాహనాలను కూడా సమకూర్చడం లేదని పేర్కొన్నారు.
మహావిశాఖ నగరపాలక సంస్థ ప్రజా ఆరోగ్య విభాగంలో కాంట్రాక్ట్ దక్కించుకున్నటువంటి శ్రీ దుర్గా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఏదైతే ఉందో సంస్థ, క్లాప్ వెహికల్స్ కి లోడర్లని ఏదైతే మెయింటైన్ చేయాలో 655 మంది లోడర్స్ లేకుండా, సగానికి పైగా సిబ్బంది లేకుండా ఆ యొక్క ప్రైవేట్ సంస్థ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య భారతీ రెడ్డి గారి బంధువు అని చెప్పుకునేటువంటి శ్రీ సాయి దుర్గా కన్సల్టెన్సీ సర్వీసెస్ యజమాని వెంకటరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ వెంకటరెడ్డి అసలు సిబ్బంది సగం కూడా లేకుండానే, క్లాప్ వెహికల్స్ లోడర్స్ లేకుండానే ప్రతి నెల 69 లక్షల రూపాయలు జీతాలు రూపంలో జీవీఎంసీ చెల్లిస్తూ ఉంది. దానికి సహకరిస్తున్నటువంటి assistant medical health officer, zonal వారీగా ఉన్నటువంటి అసిస్టెంట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, చీఫ్ మెడికల్ హెల్త్ ఆఫీసర్లు, అలాగే అడిషనల్ కమిషనర్ పబ్లిక్ హెల్త్ ఎవరైతే ఉన్నారో ప్రతి నెల లక్షల రూపాయలు ముడుపులు తీసుకొని ఆ సిబ్బంది పనిచేస్తున్నట్టు జీతాలు యొక్క పెర్ఫార్మెన్స్ రిపోర్ట్ మీద సంతకాలు పెట్టేయడం అన్నది చాలా దారుణం. భారీ అవినీతి ఇది ప్రజారోగ్యంలో. ఈ సాయి దుర్గా కన్సల్టెన్సీ సర్వీసెస్ మీద జీవీఎంసీ కౌన్సిల్ తీర్మానం చేసింది. సరిగ్గా ప్రజల దగ్గర నుంచి చెత్త సేకరణ పనులు చేయడానికి లోడర్లు లేరు కాబట్టి దీన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని, వెంటనే జోనల్ వారీగా కాంట్రాక్టులు పిలవాలని, లేదనంటే డ్వాక్రా సంఘాలు స్లమ్ లెవెల్ ఫెడరేషన్ ద్వారాగా ఖచ్చితంగా ఈ కాంట్రాక్టులు కంటిన్యూ చేయాలని తీర్మానం చేసి ఏడాది అవుతున్నా కానీ వైఎస్ భారతిరెడ్డి గారి బంధువు పేరు అని చెప్పుకునేటువంటి కాంట్రాక్టరు ఏడాది అవుతున్నా కూటమి ప్రభుత్వం ఎందుకు కొనసాగేస్తోంది, అధికారులు ఎందుకు వత్తాసు పలుకుతున్నారు ఇప్పటికీ కూడా అర్థం కాలేనటువంటి పరిస్థితి. ఇదే కాంట్రాక్టరు భీమిలీలో జీవీఎంసీ నుంచి పనులు దక్కించుకొని కోట్ల రూపాయల పనులు చేయకుండానే కోట్ల రూపాయలు బిల్లు కొట్టేశాడని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. వన్ టౌన్ లో పబ్లిక్ వర్క్స్ లో వర్కులు చేస్తానని చెప్పి టెండర్లు వేసి వర్కులు పూర్తి కాకుండానే బిల్లు కొట్టేసిన ఆరోపణలు ఉన్నాయి. సచివాలయాల్లో జీవీఎంసీ పరిధిలో 590 సచివాలయాల్లో అటెండర్ ఉద్యోగాలు వేయిస్తానని చెప్పి నిరుద్యోగ యువతను మోసం చేసి 1,00,000 రూపాయలు అక్రమంగా వసూలు చేశాడని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. కౌన్సిల్ తీర్మానం చేసి బ్లాక్ లిస్ట్ లో పెట్టమని, అయినప్పటికీ కూడా ఇదే కాంట్రాక్ట్ ని కొనసాగించడంలో ఆంతర్యం ఏంటని చెప్పి ఇవాళ గౌరవ జీవీఎంసీ కమిషనర్ గారిని, గౌరవ మేయర్ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే సాయి దుర్గా కన్సల్టెన్సీ సర్వీసెస్ లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ ఎవరైతే ఉన్నారో లోడర్లకి ఈఎస్ఐ పిఎఫ్లు ఇప్పటివరకు కట్టట్లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ సంస్థ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ సంస్థను బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి. ఈ సంస్థకు అనుబంధంగా ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా బ్లాక్ లిస్ట్ లో పెట్టి ఈ యొక్క ప్రజా ఆరోగ్యానికి చెత్త సేకరణకు ఉన్నటువంటి లోడర్లు కౌన్సిల్ తీర్మానాన్ని గౌరవంగా అమలుపరిచి ఖచ్చితంగా లోడర్ని స్లమ్ లెవెల్ ఫెడరేషన్ ద్వారా కానీ లేదంటే జోన్ల వారిగా కాంట్రాక్టుల ద్వారా కానీ పూర్తి స్థాయిలో నియమించి ప్రజల దగ్గర నుంచి ఇంటింటికి చెత్త సేకరణ కార్యక్రమం సజావుగా సాగాలని చెప్పి కూడా కోరడం జరిగింది.